హాయ్ అండి, మీ Sai vlogs. మటక్కాయలతో తాలింపు ఇట్లా పులుసు కూరలు కాకుండా ఇలా పచ్చికారం వేసుకొని చేసుకుంటే రుచి చాలా బాగుంటుంది. ఇది చపాతి, అన్నము, జొన్న రొట్టె దేంట్లోకైనా చాలా రుచిగా ఉంటుంది ఇలా పచ్చిమిర్చి చేసుకుంటే. దీనికోసం నేను ఒక పావు కిలో మటక్కాయలు తీసేసుకొని అటు ఇటు సైడ్లు చివర్లు తుంచేసి ఒక్కొక్క మటక్కాయని మూడు ముక్కలుగా కట్ చేసుకున్నాను. అంటే మిక్సీలో వేసుకున్నప్పుడు మెదగాలి కదా. వీటిని శుభ్రంగా కడిగి పెట్టేసుకొని ఒక మిక్సీ జార్లో మటక్కాయలు వేసేసుకొని మనం తినే కారాన్ని బట్టి పావు కిలోకు నేను పదహైదు పచ్చిమిర్చి వేసా. రుచికి సరిపడా సాల్ట్ వేసేసుకొని మిక్సీ పట్టు పెట్టుకోవాలి. ఇలా కచ్చపచ్చగా, మరీ మెత్తగా వేసుకోకూడదు. నేను రెండు సార్లుగా వేసాను. రెండోసారి మనం ఒక రెండు ఉల్లిపాయలు కూడా నాలుగు ముక్కలుగా కట్ చేసుకొని వేసుకోవాలి. ఇప్పుడు ఒక గిన్నెలో ఆయిల్ వేసేసుకొని పోపు వేసుకోవాలి. దీనికి ఆయిల్ కాస్త ఎక్కువే పడుతుంది, ఎక్కువ ఉంటేనే టేస్ట్ కూడా బాగుంటుంది ఈ మటక్కాయ. కరివేపాకు వేసుకున్న తర్వాత ఈ మిక్సీ పట్టుకున్న మటక్కాయ పచ్చిమిర్చి వేసేసుకొని కాస్త పసుపు వేసుకొని ఇలా బాగా కలుపుకొని ఒక నిమిషం ఇట్లా మనం కలుపుకుంటూనే ఫ్రై చేసుకొని తర్వాత మంట సిమ్లో పెట్టేసుకొని మూత పెట్టేసుకొని మధ్య మధ్యలో కలుపుకుంటూ మగ్గించుకోవాలి, లేదంటే అడుగు పట్టేస్తుంది. ఈ మటక్కాయ అంతా మగ్గిపోతే ఇది కలర్ ఇలా వచ్చేసింది కదా. ఇప్పుడు మటక్కాయ అంతా మగ్గిపోయింది. ఇప్పుడు కా సాల్ట్ చూసుకొని తక్కువైతే వేసుకోవాలి. అంత బాగా కలిపేసుకొని మటక్కాయ ఉడికిందో లేదో చూసుకుంటే తెలిసిపోతుంది, రెడీ అయిపోయింది.